కాశ్మీర్ ప్రకృతి అందాలకే కాదు, పురాతన ఆలయాలకు కూడా ఫేమస్. కాశ్మీర్లో ఉన్న అతి పురాతన సూర్యదేవాలయం గురించి చాలా మందికి తెలియదు. వేల ఏళ్ల నాటి ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. కాశ్మీర్లో కొలువైన మార్తాండ సూర్యదేవాలయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సూర్యదేవాలయం అనగానే మనకు కోణార్క్ sun temple, అరసవెల్లి ఆలయం గుర్తుకొస్తాయి. కానీ వీటిని తలదన్నే ఒక బ్రహ్మాండమైన ఆలయం కాశ్మీర్లో ఎప్పుడో కట్టారు. కోణార్క్ టెంపుల్ కన్నా ఐదు వందల సంవత్సరాలకు ముందే కాశ్మీర్లో మార్తాండ దేవాలయాన్ని నిర్మించారు అక్కడి రాజులు. ఈ ఆలయం మధ్యయుగ కాలపు హిందూ పుణ్యక్షేత్రం. మార్తాండ సూర్య దేవాలయం జమ్మూ కాశ్మీర్లోని anantnag జిల్లాలో ఉంది. శ్రీనగర్కు అరవై ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ ఆలయం. ఇది సూర్యుడికి అంకితం చేయబడిన ఆలయం. సూర్యుడిని సంస్కృత భాషలో మార్తాండ్ అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఎనిమిదవ శతాబ్దంలో కార్కోట రాజవంశానికి చెందిన ముక్తాపీడ లలితాదిత్య ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం వాస్తు అద్భుతమని చెబుతారు. ఈ మార్తాండ దేవాలయం ప్రాచీన కాశ్మీర్ హిందూ సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం. ఇది కాశ్మీరీ వాస్తుకళకు మచ్చుతునక. ఈ ఆలయంలో గాంధార, గుప్తా, చైనా నిర్మాణ వైఖరులు కనిపిస్తాయి. ఈ ఆలయం ఎంత పెద్దదంటే దీని చుట్టూ ఉన్న గోడ ఆవరణలో గంగా, యమున, విష్ణు లాంటి ఇతర దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. వీటన్నిటి మధ్యలో అతిపెద్ద సూర్య భగవానుడి ఆలయం ఉంటుంది. ఇది సమతల పీఠభూమిపై నిర్మించబడి ఉండటం వల్ల ఎటువైపు చూసినా ఈ ప్రధాన కేంద్రం ఆలయం కనిపిస్తుంది. ఎత్తైన పర్వతంపై నిర్మించిన ఈ దేవాలయం దగ్గర నిలబడితే మొత్తం కాశ్మీర్ లోయను చూడొచ్చు. ఆరు వందల సంవత్సరాల పాటు యాత్రికులను, భక్తులను ఆకర్షించిన ఈ సూర్యదేవాలయాన్ని పద్నాలుగవ శతాబ్దానికి చెందిన కాశ్మీర్ సుల్తాన్ సికిందర్ షా మిరి ధ్వంసం చేశాడు. అయితే ఈ దేవాలయాన్ని నాశనం చేయటానికి అతని సైనికులకు చాలా కాలం పట్టిందని అప్పటి కవి, చరిత్రకారుడైన జోనరాజు తన ద్వితీయ రాజ తరంగిణిలో పేర్కొన్నాడు. మార్తాండ దేవాలయంతో పాటు అందులోని మిగతా దేవాలయాలను కూడా సికిందర్ షా నాశనం చేశాడు. అయితే వీటన్నింటిలోనూ మార్తాండ దేవాలయం అతి పెద్దది. అందుకే దీన్ని పూర్తిగా నాశనం చేయలేకపోయింది సికిందర్ షా సైన్యం. గర్భగుడిని ధ్వంసం చేసినా బయట ప్రకారాలు అలాగే ఉండిపోయాయి. మధ్యలో వచ్చిన భూకంపాల వల్ల ఆలయ రూపం కొంత దెబ్బతినింది. గత ఐదు వందల సంవత్సరాలుగా విపరీతమైన వాతావరణాన్ని కూడా తట్టుకుని ఆలయ శిథిలాలు ఇప్పటికీ చెప్పుకోదగ్గ రూపంలోనే ఉండటం మామూలు విషయం కాదు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఈ మార్తాండ సూర్యదేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తోంది. ఈ ఆలయం గురించి తెలియకపోయినా చాలా సినిమాల్లో దీన్ని చూసే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. బాలీవుడ్ హీరో ధర్మేంద్ర నటించిన మన్ కీ ఆంఖే నుంచి షాహిద్ కపూర్ హైదర్ వరకు ఇక్కడ సినిమా షూటింగ్లు జరిగాయి. మధ్యలో తీవ్రవాద శక్తులతో ఉక్కిరిబిక్కిరైన కాశ్మీర్లో ప్రస్తుతం పరిస్థితులు చక్కబడుతున్నాయి. పర్యాటకుల సంఖ్య మళ్లీ పెరుగుతోంది. సినిమా షూటింగులకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆహ్వానాలు వెళుతున్నాయి. సంస్కృతి పరంగా పూర్వ వైభవం సాధించేందుకు అక్కడి ప్రభుత్వం మార్తాండ సూర్యదేవాలయాన్ని పునర్నిర్మాణం చేసేందుకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రయత్నాలు ప్రారంభించింది. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ మార్తాండ సూర్యదేవాలయానికి పునర్వైభవం రావడం ఖాయం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.